నమస్తేనా, మీ పేరేనా?
నమస్తే సార్. రాఘవేంద్ర,
రాఘవేంద్ర. ఏ ఊరిది?
పిల్లిగుండ్ల, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
పిల్లిగుండ్ల. ఏ మండలం వస్తుంది? గోనెగండ్ల మండలం. ఏ జిల్లా? కర్నూలు జిల్లా. ఏ మొక్కజొన్న వేసింటారన్నా మీరు?
Super six sir.
Super six. యాది అదేనా ప్యాకెట్?
ఇదే ప్యాకెట్
ఇదే ప్యాకెటేనా? ఎన్ని ఎకరాలు వేసింట్రీ?
మాది ఎకర సార్.
ఎకరా. ఎకరా వచ్చేసి ఎన్ని క్వింటాలు వచ్చింది?
నలభై నాలుగు క్వింటాలు వచ్చింది.
నలభై నాలుగు క్వింటాలు. అన్న నలభై నాలుగు క్వింటాలు మీరేమన్నా చూసినారా పొలము?
చూసాను, బాగుంది.
ఎట్లుందన్న పొలము? బాగుందా? అంటే భూమి ఎట్లాడదన్న మీది?
రాగడి పొలం సార్.
రేగడి నల్ల పొలం,
నల్ల పొలం నల్ల పొలం సార్.
రాగి, నల్ల పొలము, రాగిడి, నీళ్ళ తడి బాగా అంతుంది.
నీళ్ళు ఫుల్
నీళ్ళు తడి బాగుంది సార్.
ఎన్నిసార్లు మందు కొట్టిండొచ్చు?
రెండు సార్లు కొట్టినాం సార్.
రెండు సార్లు సుళ్ళకు పోసినారు
రెండు సార్లు పొడి సుల్లోకి పోసినాం, రెండు సార్లు స్పేర్ బంద్ చేసినాం,
స్ప్రే, నాలుగు సార్లు టోటల్.
పేరు మందు
భూమిలోకి ఎన్నిసార్లు వేసినారు?
మూడు సార్లు వేసినాం.
మూడు సార్లు. ఎన్ని సంచులు పోయిండొచ్చు?
ఆరు సంచులు సార్.
ఆరు సంచులు. అంటే వేసినప్పుడల్లా రెండు సంచులు.
రెండు సంచులు.
ఏమన్నా మీకు సుడి రోగం కానీ, లేదంటే చెట్టు చచ్చిపోవడం కానీ, విల్టు రావడం కానీ పోయిన సంవత్సరమేనా వేసిండేది?
ఏం రాలేదు, ఏం రాలేదు, రాలేదు రాలేదు. పోయిన సంవత్సరం సార్, ఎండాకాలం సార్,
అంటే ఎండాకాలంలోనా? ఎండాకాలంలో ఎకరాకి నలభై నాలుగు క్వింటాలు వచ్చింది.
నలభై నాలుగు
రైతులు చూసినారా ఎవరైనా మన పొలము?
చూసినా సార్. మా సార్ మా సార్
అంటే పక్కన ఏదైనా ఇది కాకుండా వేరే దేశంలో ఉన్నారా?
వేరే వేసినారు సార్.
దానికి దీనికి ఏమైనా డిఫరెంట్?
దానికి దానికి మా వాళ్ళది ముప్పై తొమ్మిది గిట్టలు వచ్చింది, మాది నలభై నాలుగు గిట్టలు వచ్చింది.
డిఫరెన్స్ ఉంది.
పక్కన వాళ్ళు ముప్పై తొమ్మిది క్వింటాలు, మంది నలభై నాలుగు క్వింటాలు. అంటే కంగి కానీ కండి కానీ ఎట్లా ఉంది అది?
బాగా లావు ఉంది సార్, సైజు బాగా ఇట్లే ఉంది సార్.
అట్లే ఉందా? గి గింజ కలరు
ఫుల్ వస్తుంది, ఫుల్ పై వరకు వస్తుంది,
కలర్ కలర్ రెడ్ కలర్ బాగుంది సార్, బాగుంది, ఫుల్ ఉండే Number one.
బాగా కలర్ కూడా నెంబర్ వన్. అంటే ఫుల్ కాపా?
ఫుల్ కాపు సార్, పై వరకు ఉండే.
పై పై వరకు వస్తుంది.
బెండ్ ఎట్లా ఉంటుంది దాన్ని?
వెండి సన్న కూడా సార్ ఎర్రగా ఉంటుంది,
సన్న బెండు, గింజ మాత్రం దబ్బ గింజనా?
లా ఉంటుంది, దెబ్బ గింజ దెబ్బ గింజ ఎర్రగా ఉంటుంది,
దుబ్బగా ఎర్రగా వస్తుంది, colour బాగుంటుంది.
బాగా వస్తుంది. Orange colour, ఆరెంజ్ కలర్ వచ్చేది.
ఆరెంజ్ కలర్ ఉంటుంది.
ఓకే ఓకే.
బాగా నిగనిగనిగా ఉంటుంది మిషన్కి వస్తే.
రైతులకు చెప్పొచ్చా మనము వేసుకోండి అని?
చెప్పండి సార్, చెప్పండి, చేసుకోండి చెప్పండి.
మీ ఫోన్ నెంబర్ చెప్పనా?
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఏడు యాభై ఆరు నలభై.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఏడు యాభై ఆరు నలభై. అన్న మీది కూడా చెప్పండి అన్న.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది అరవై నలభై మూడు అరవై అరవై నాలుగు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది అరవై నలభై మూడు అరవై అరవై నాలుగు. ఓకేనా? ఎవరైనా రైతులు అడిగితే కూడా యూట్యూబ్లో పెడతాం మేము. ఒకవేళ అడిగితే మీరు మీకు వచ్చిన విధంగానే చెప్పండి.
సర్లే సరే.
మేము ఆ కంపెనీ నుంచి వచ్చి తీసుకుంటున్నాం మిమ్మల్ని. ఓకేనా? ఓకే, thank you అన్న.